మొత్తానికి పీ ఫోర్ కార్యక్రమం అయితే ప్రారంభించారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. అయితే తాజాగా చెప్పిన లెక్క ప్రకారం ఇప్పటివరకు పదమూడు లక్షల నలభై వేల ఆరు వందల తొంభై ఏడు బంగారు కుటుంబాలను అయితే ఎంపిక చేశారట. అయితే వీళ్ళని ఆదుకోవడానికి మార్గదర్శులుగా ఒక లక్ష నలభై ఒక్క వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు మంది మార్గదర్శులు కూడా నమోదు చేసుకున్నారు. అయితే వీళ్ళు చెప్తున్నది ఒకటే, పేదరిక నిర్మూలన కోసం చేపట్టిన ఈ పీ ఫోర్ కార్యక్రమంలో భాగస్వాములు అవడానికైతే ఎవరిని బలవంత పెట్టట్లేదు, మనసున్న వాళ్ళు ముందుకు రావచ్చు అనేది Chandrababu నాయుడు గారు ఇచ్చిన స్టేట్మెంట్. ఎందుకంటే అందరం ఏదో ఒక రోజు చనిపోయే వాళ్ళమే, ఎవరూ శాస్త్రం కాదు. అలా ఉంటాము అనుకుంటే ఖచ్చితంగా భ్రమలో ఉన్నట్టే. కొందరు జీవితాన్ని సద్వినియోగం చేసుకుంటారు, మరి కొంతమంది దుర్వినియోగం చేసుకుంటారు. మనకేమీ ప్రత్యేకంగా ఒక పాస్పోర్ట్ అయితే ఏమీ లేదు, ఎంత సంపాదించినా సరే దాన్ని ఇక్కడ వదిలిపెట్టి పోవాల్సిందే. అందుకే చనిపోయాక కూడా ఒక పది మంది గుర్తించుకునేలా పనిచేయాలి, దానికోసమే మానవ జన్మ, అదే శాశ్వతం, మానవత్వంతో పనిచేద్దామంటూ Chandrababu నాయుడు గారు తాజాగా ఇచ్చిన పిలుపు. అలాగనే బతుకున్నప్పుడు ఉన్నదంతా వేరే వాళ్ళ కోసం ఖర్చు పెట్టడానికి అందరూ ముందుకొస్తారా? ఓకే, పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు వాళ్ళు ఇచ్చే సిఎస్ఆర్ ఫండ్ దాని మీద అయితే ప్రాబ్లం ఏమీ లేదు. కాకపోతే ఎవరైతే మానవత్వంతో ముందుకొస్తే అది కూడా చాలా మంచిదే. బలవంతంగా తీసుకురావట్లేదు అంటున్నారు కాబట్టి అది కూడా గుడ్ కాన్సెప్టే. బలవంత పెట్టి ఉద్యోగుల మీద రుద్ది, ఉపాధ్యాయుల మీద రుద్ది, ఎక్సైజ్ ఉద్యోగుల మీద రుద్ది, వీళ్ళందరినీ తీసుకొస్తే కనుక పంచాయతీ కార్యదర్శుల మీద రుద్ది, ఇది అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టే అవుతుంది. అయితే తాజాగా అదైతే చెప్పుకొచ్చారు, అలాంటిది ఏమీ చేయట్లేదు అనేది. పీ ఫోర్ అనేది ఖచ్చితంగా అందరి జీవితాల్లో, అంటే ప్రధానంగా ఈ బంగారు కుటుంబాలుగా ఎంపికైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ మొదటి విడతలో పదమూడు లక్షల నలభై నలభై వేల ఆరు వందల తొంభై ఏడు మంది వీళ్ళ కుటుంబాల్లో అయితే ఒక మార్పు అయితే రాబోతోంది అనేది తాజాగా Chandrababu నాయుడు గారు చెప్పిన మాట. వాళ్ళకి సంబంధించి ఏమేం చెయ్యాలి, వాళ్ళని ఎలా ఆదుకోవాలి, ఇదన్నీ కూడా శిక్షణ ఇస్తున్నారు, దానికి సంబంధించి అవగాహన కల్పిస్తున్నారు మార్గదర్శకులు కూడా. అలాగే ప్రతి మూడు నెలలకి అని ఒకసారి మదింపు అయితే ఉంటుంది. ఎక్కడికక్కడ ఈ పీ ఫోర్ కార్యక్రమానికి సంబంధించి ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు, ఒక సమన్వయకర్తను కూడా ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళు ఎక్కడ మార్గదర్శులు ఉన్నారు, ఎక్కడ బంగారు కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళ నియోజకవర్గ పరిధిలో అనేది వాళ్ళు కోఆర్డినేట్ చేసుకుంటారు. ఒక రకంగా ఒక పేదలకి పేదలని ధనికులుగా చేయడానికి భరోసా కల్పించే కార్యక్రమమే ఇది. ఎవరెవరికి వాళ్ళు చెప్పారు వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయి అనేది నిన్న మీటింగ్లో వాళ్ళ అవసరాలు తీర్చడానికి కూడా కొంతమంది మార్గదర్శులు అయితే ముందుకొచ్చారు చాలా వరకు. అంటే వైద్య సదుపాయం, నెల నెల బియ్యం ఇవ్వడం, ఇలాంటివన్నీ కూడా చాలామంది రకరకాల వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో చెప్పుకొచ్చారు వాళ్ళందరికీ. అలాగే కొంతమంది ఉద్యోగాలు కావాలని అడిగారు, ఆర్థిక స్తోమత సరిగ్గా లేదు, నెల గడవట్లేదు, అలాంటి వాళ్ళకి దత్తత తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎన్ ఎన్నేళ్ల పాటు, ఎన్ని నెలల పాటు వాళ్ళకి ఇవ్వాలి ఏంటి, తర్వాత వాళ్ళు సంపాదించుకునేలాగా ఎలా మార్గం చూపించాలి, ఇవన్నీ కూడా రోడ్ మ్యాప్ అయితే మొత్తం సిద్ధం చేసి పెట్టారు. ఇక ప్రారంభం అయితే అయిపోయింది. గొప్ప మార్పు అనేది ఎంతవరకు సాధ్యం అవుద్దనేది చూడాలి.